అందరికీ నమస్తే, నేను మీ Aparna. Welcome to Aparna cooking and vlogs. ఈరోజు మనం ఈ వీడియోలో egg dosa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. ముందుగా మనం దానికి ఒక బౌల్ తీసుకుని చూడండి, ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసులు బియ్యాన్ని తీసుకోవాలండి. చూసారు కదా, ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసులు బియ్యాన్ని తీసుకుని మనం ఒక నాలుగు గంటలు అయితే నానబెట్టుకోవాలి. చూడండి, ఒక స్పూన్ మెంతులు వేసుకున్నాను. చూసారు కదా, కొన్ని వాటర్ వేసుకుని మనం దీన్ని అయితే నాలుగు గంటల సేపు మనం నానబెట్టుకోవాలి. చూడండి, ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసులు బియ్యం, అలాగే ఒక స్పూన్ మెంతులు వేసుకుని నేను నాలుగు గంటల సేపు నానబెట్టుకున్నాను. చూడండి, శుభ్రంగా కడుక్కుని మనం దీన్ని అయితే రెడీ చేసుకోవాలి. చూడండి, చూసారు కదా, నేను నానబెట్టుకున్నాను. చూడండి, బాగా నాని బియ్యం కూడా మనకి, పప్పు కూడా నానింది మనకి. ఇప్పుడు మనం దీన్ని వాటర్ అంతా తీసేసుకుని చూడండి పిండి రెడీ చేసుకోవాలి మనం. అంటే మనం దోశలు వేసుకుంటాం కదండి, దోశ బ్యాటర్ రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నానండి నేను దోశలు వేసుకోవటానికి పిండిని ప్రిపేర్ చేసుకున్నాం మనం. చూసారు కదండి. తర్వాత మనం దోశలు వేసుకోవటానికైతే ఉల్లిపాయలు అవన్నీ కూడా కట్ చేసి పెట్టుకుందాము. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మనకి చాలా బాగుంటుందండి దోశ, egg dosa. చూడండి, నేను ఇక్కడ రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ రెండు ఉల్లిపాయలని కూడా చిన్న చిన్న ముక్కలుగా మనము ఈ విధంగా అయితే కట్ చేసుకుందాము. చూసారు కదా, ఉల్లిపాయల్ని కట్ చేసుకున్న తర్వాత అలాగే రెండు పచ్చిమిరపకాయలను కూడా తీసుకోవాలి మనం. చూడండి, పచ్చిమిరపకాయలు వేసుకుని తర్వాత కొత్తిమీరను కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని చూడండి, దీనైతే నేను ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. తర్వాత మనం పిండిని కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదండి ముందు, అది కూడా పక్కన పెట్టుకుందాము. తర్వాత మనం ఒక బౌల్ తీసుకుని చూడండి, నేను టూ ఎగ్స్ తీసుకుంటున్నానండి ఇక్కడ. ఎగ్స్ అనేవి మనం ఈ విధంగా చేసి చూడండి, egg dosa అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ముందు మనం ఎగ్స్ని అయితే ఒక బౌల్లో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీంట్లో నేను కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనం కొద్దిగా కారం వేసుకోవాలి. కొద్ది కారం వేసుకున్నానండి. తర్వాత మనం బాగా కలపాలి. ఎంత కలిపితే మనకి egg dosa అనేది చాలా బాగా వస్తుంది. మనం కలపటం బట్టి వస్తుందండి మీకు టేస్ట్ అనేది. చూడండి, బాగా అయితే మనం ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకుని మనం పక్కన పెట్టుకుందాము దీన్ని కూడా. చూసారు కదా, బాగా కలుపుకున్నాను. ఆనియన్స్ రెడీ చేసుకున్నాం కదా ముందు మనం, అలాగే పిండిని కూడా రెడీ చేసుకున్నాం కదా, మూడు కూడా దగ్గర పెట్టుకుందాము. అలాగే ఇప్పుడు దోశ వేసుకోవడానికి మరో ప్యాన్ తీసుకుని మనం చూడండి కొద్దిగా ఆయిల్ వేసుకుని కొద్దిగా ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం పిండిని అయితే వేసుకుందాము. చూడండి, ఆయిల్ అయితే మనకి కొద్దిగా హీట్ అయింది కదా. తర్వాత మనం పిండి ప్రిపేర్ చేసుకున్నాం కదండి ముందు, పిండిని అయితే దోశ వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వేసుకోవాలి మనం. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా అయితే దోశ వేసుకోవాలి. తర్వాత మనం ముందు రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ బ్యాటర్ ఉంది కదండి, ఎగ్ ఈ ఎగ్ని అయితే మనం దీంట్లో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత మనం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆనియన్స్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర ముక్కలు కూడా వేసుకున్న తర్వాత నేను ధనియాల కారపొడి ఉంటుంది కదండి మన దగ్గర, ఇది మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి ఫ్రెండ్స్, మీ ఇష్టం. వేస్తే మట్టుకి చాలా టేస్ట్ అయితే వస్తుంది దోశ అనేది. ధనియాల కారపొడి చూసారు కదా, ఈ రెసిపీ మీకు కావాలంటే మీరు ఒక కామెంట్ పెట్టండి, నేను ధనియాల కారపొడి ఎలా తయారు చేసుకోవాలో కూడా మీకు చూపిస్తాను మరో వీడియో చేసి. ధనియాల కారపొడి ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్, లేదంటే స్కిప్ చేసేయచ్చు. చూసారు కదా, మనకి కొద్దిగా ఫ్రై అయింది కదా ఇటు సైడు. ఫ్రై అయిన తర్వాత మనం టూ సైడ్స్ కూడా ఫ్రై చేసుకోవాలి కాబట్టి మరో సైడ్కి మనం తిప్పుకుందాము. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ దోశను మనం వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మనకి లోపల ఈ దోశ అనేది కుక్ అయితే అవ్వదు. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి egg dosa అనేది చాలా ఈజీగా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి మీరు కూడా egg dosa ప్రిపేర్ చేసుకోండి, చాలా టే చాలా టేస్ట్గా అయితే వచ్చింది. అలాగే ఈ egg dosa మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.